ఈ సీజన్ లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ గా అడుగుపెట్టిన అవినాష్, రోహిణి ఒకే గ్రూప్ గా ఆడుతున్న సంగతి ఓపెన్ సీక్రెట్. కానీ వీళ్ళు నిఖిల్ తో కలిసి ఉన్న వాళ్ళని ఒకే గ్రూప్ గా చిత్రీకరించే ప్రయత్నం చాలా బాగా చేస్తున్నారు. కొంతమేరకు సక్సెస్ అయ్యారు కూడా. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ నిజమైన స్నేహితులు అనిపించుకున్న అవినాష్, రోహిణి మధ్య ఈ రోజు బిగ్ బాస్ హౌస్ లో పెద్ద గొడవ జరిగింది. ప్రస్తుతం కంటెస్టెంట్స్ అందరికీ బిగ్ బాస్ హౌస్ లో ఓట్ ఫర్ అపీల్ టాస్కులు జరుగుతున్న సంగతి తెలిసిందే. నిన్నటి ఎపిసోడ్ లో ప్రేరణ రెండు టాస్కులు గెలిచి ఆడియన్స్ ని ఓట్ అపీల్ చేసుకుంది. ఈ రోజు కూడా వీళ్ళు ఈ టాస్కులు కొనసాగగా అవినాష్, రోహిణి మధ్య పెద్ద గొడవ జరిగినట్లు తెలుస్తుంది. అది తారాస్థాయికి కూడా చేరుకుందట. కారణం అవినాష్ ఓట్ ఫర్ అపీల్ టాస్క్ లో పాల్గొనాలని ఉత్సాహం చూపడమే. ఇద్దరిలో ఎవరో ఒకరికి మాత్రమే ఈ టాస్క్ లో పాల్గొనే అవకాశం ఉంటుంది అని బిగ్ బాస్ అనడంతో ఇద్దరు వెనక్కి తగ్గేందుకు ఇష్టపడకపోవడంతో వీళ్ళ మధ్య గొడవ జరుగుతుంది. ఒకరినొకరు తిట్టుకుంటూ వ్యక్తిగతంగా విమర్శించుకునే స్థాయికి, ఆ రేంజ్ కి ఈ గొడవలు జరిగాయి. ఎంటర్టైన్మెంట్ అందించడానికి తప్ప నువ్వు దేనికి పనికిరావు, కేవలం అదృష్టం కలిసి రావడం వల్లే ఇంత దూరం వచ్చావని రోహిణి నోరు జారేసిందట. దీనికి బిగ్ బాస్ హౌస్ మొత్తం వైల్డ్ కార్డ్ వాతావరణంలోకి వెళ్ళిపోయింది. వీళ్ళను కంట్రోల్ చేసేందుకు నిఖిల్, గౌతమ్ చాలా ప్రయత్నం చేశారు. మరి ఇది ఎవరికి నెగిటివ్ కాబోతుందో చూడాలి ఇక.